ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
నేను doctor Sridhar, nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శని కుంభరాశి నుండి మకర రాశికి, అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు. కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి. ఆయన కుంభంలోనే ఉంటారు. అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది. అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మనకి మా ఇది అయిపోయినటువంటి, నిజానికి జూన్ ముప్పయో తారీఖున ఆయన ప్రవేశం జరిగింది. అప్పుడే మూడు నాలుగు రోజులు గడిచిపోయింది. కానీ నేను నిజానికి ఇది ఈ ఈ ఈ వీడియో చేయాలనుకోలేదు. కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్లో చూశామండి, ఇది చూశాము, వారు ఒక రకంగా చెప్పారు, వీరు ఒక రకంగా చెప్పారు, ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి. అది కాదు, మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు. అందుచేత నా నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ ముప్పయో తారీఖున జూన్ ముప్పై నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి, అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన. June, July, August, September, October, November November నెలలో పదిహేనవ తారీఖు వరకు మకరం నుండే, అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు. ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే, ఏ గ్రహము కూడా వక్రగ వక్రంగా నడవదండి, అన్ని సక్రంగానే నడుస్తాయి. అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి, కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్ని ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. అవి ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని ఐదు గ్రహాలకే. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇక సూర్యచంద్రులైనట్టయితే అవి మండల మండల గ్రహాలు అంటారు. అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు. ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే. అంటే తారాగ్రహాలు చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది. అయితే వీటి గ్రహ వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్, మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము. దీన్ని ఈ కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ దీ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి. అంచేత ఈ చిన్న ఓర్బిట్లో అదే చిన్న కక్షలో తిరిగేటటువంటి చాలా స్పీడ్గా తిరుగుతుంటుంది. పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సో ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం. కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం. ఆ బయటికి చూసినప్పుడు మనకి మన చిన్నపిల్లలం కదా, మనకి అంత దృష్టి ఉండదు. వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ తీగలు, ఆ కరెంటు స్తంభాలు, ఆ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది. గోచరిస్తుందే కానీ అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. మనం జరిగేది ఏంటంటే మనం ముందు జరుగుతున్నాం, మనం ముందుకు జరుగుతున్నాం ట్రైన్లోనో బస్సులోనో, అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ, భ్రాంతి అంతే. ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే. ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు. కాకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని, కుజుడు లాంటి గ్రహ కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు. మనం వక్రగతి వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి నుంచి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా నూట నలభై రోజులు జరుగుతోంది. ఈ నలభై రోజులు ఈ నూట నలభై రోజుల్లో ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏకాదశ స్థానం ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది శుభస్థానాల గురించి చెప్పుకుంటున్నప్పుడు. అయినప్పటికీ మరొక్కసారి చెప్పుకునేటటువంటి ద్వాదశ రాశుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మరొక్కసారి ఏకాదశ స్థానంలో శని సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయనేది ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మీనరాశి వారికి మకరం ఏకాదశ స్థానం అవుతోంది. ఆ స్థానం ఫలితాలు ఇక్కడ మీకు లభిస్తూ ఉంటాయి వీరికి. ఎవరికి? మీనరాశి వారికి ఆ ఫలితాలు వారికి జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ఫలితాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సశాస్త్రీయంగా. ఆరోగ్యం అర్ధలాభచ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థం ఏకాదశ గతో గతేశనౌ. ఏకాదశ గతేశనౌ, ఏకాదశ అంటే పదకొండు. పదకొండవ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు ఏ విధమైన ఫలితాలంటే ఆరోగ్యం, ఆరోగ్యం బాగుంటుంది. ధనలాభం, ధనలాభం, ధనలాభచ్చ అంటే ధనలాభం, సంతాన ప్రాప్తి. ఎవరైనా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సంతానం కలిగేటువంటి అవకాశం, సంతోషం, ప్రయత్న కార్యాలు మీరు ఏ పని మొదలెట్టినా కూడా ఈయన ఏ విధంగా అడ్డు తగలడు కదా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఏ పని మీరు మొదలుపెట్టినా జయమే కలుగుతుంది అని చెప్పేసి పదకొండవ స్థానంలో శనీశ్వరుని యొక్క ఫలితాలు ఈ విధంగా ఉంటాయని మనకి శాస్త్రకారులు చెప్పారు. అంచేత శనీశ్వరుడు ఏమేమిటికి ఆయన ఎంత మంచి చేసినా ఎంత చెడు చేసినప్పటికీ ఏ గ్రహం గురించి అయినా సరే నవగ్రహాలు మాత్రం మీరు వదలకండి. ఇది మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి పూజా విధానంలో తప్పకుండా విఘ్నేశ్వరుడు యొక్క పూజ ఎలాగ మొట్టమొదటిగా చేస్తామో, మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాత దీన్ని కూడా అంటే ఈ నవగ్రహ శ్లోకాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, ప్రకాశిక మంత్రాలు కావచ్చు, వేద మంత్రాలు కావచ్చు, ఇది మా ఇది మా ఇది కూడా ఖచ్చితంగా మీరు ఈ పూజ ప్రారంభించేటప్పుడు విఘ్నేశ్వరుడు పూజ ఎంత తప్పకుండా ఖచ్చితంగా చేస్తారో అంత ఖచ్చితంగా దీన్ని కూడా నిర్వహించండి. చక్కటి ఫలితాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. శుభం భూయాత్. జాతకం రాయించుకోవచ్చు. పరిహారాలు కూడా మీరే చేయండి అంటే కూడా మా దగ్గర రోజు జరుగుతూనే ఉన్నాయి పరిహారాలు. చాలా మంచి మంచి నిష్ణాతులైనటువంటి పండితులు ఉన్నారు. వారందరి చేత చక్కగా మీకు దో హైదరాబాద్లో ఉంటే వచ్చి చేసుకోవచ్చు, లేదా దూర ప్రాంతాల్లో ఉన్నారు, లేదా వేరే రాష్ట్రాల్లో ఉన్నారు, లేదా వేరే దేశాల్లో ఉన్నారు, మేము లైవ్ అంతా చూపిస్తూనే ఉన్నాము. చక్కగా అన్నీ మీ మీరు చెప్పాల్సిన సంకల్పంలో మీరు చెప్పాల్సింది కూడా మీ చేత చెప్పిస్తాము. అప్రసాదం మీకు బై పోస్ట్ ద్వారా మేము పంపిస్తాము. ఈ విధమైనటువంటి సౌకర్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. వాటిని అవసరమైన వారు వినియోగించుకోవచ్చును. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్.